జై శ్రీరామ్. శిష్యులతో పాటు సత్యనిష్ఠుడు మహాభారత సన్నివేశాలను చూడడానికి బయలుదేరాడు. అలా దారిలో వాడు వెళ్తున్నప్పుడు కొన్ని సందర్భాల్లో కొన్ని రకాలైనటువంటి సందేహాలు ఎదురైతే వాటినన్నిటిని కూడా ఏది మనసులోకి తీసుకోవాలి, ఏది మనసులోకి తీసుకోకూడదు. మంచి విషయాలన్నిటినీ మనసులోకి తీసుకుంటూ ఉంటే మనస్సు వికలమైపోయి అది ఆందోళనకు గురైపోయి అనేక మానసిక సమస్యలు వస్తాయని సత్యనిష్ఠుడు తెలియజేస్తూ, మనం అవసరమైన వాటిని గురించే మన ఇంద్రియాలను ఉపయోగించాలి. ఉదాహరణకు తాబేలు తాబేలు మనం చూసినట్లయితే అది తన ఆహారం కావలసినప్పుడు మాత్రమే తన బొప్పెలో నుండి తలను కాళ్లను బయటికి పెట్టి నడుచుకుంటూ వచ్చి ఆహారం తీసుకుని వెంటనే మళ్ళీ తన లోపలికి అవయవాలను లాక్కొని బొప్పెలాగా మిగులుతుంది. అప్పుడు ఏ శత్రువు కూడా దాన్ని ఏం చేయలేదు. ఎందుకంటే బొప్పె అనేది చాలా గట్టి పదార్థం కాబట్టి దాన్ని ఏ ఒక్క జంతువు కూడా కొరకలేదు. ఇది తాబేలుకు ఉదాహరణగా మనకు మనసును గురించి చెప్పుకుంటాం చెప్పుకోవచ్చు. పరమాత్మ కూడా ఈ విషయాన్ని భగవద్గీతలో తెలియజే తెలియజేస్తున్నారు. మనం ఇప్పుడు ప్రాణాయామ సాధన అనే యొక్క సూత్రం గురించి చర్చించుకుంటున్నాం. ప్రత్యర్థన విధారణాభ్యాం వా ప్రాణస్య అంటే ప్రాణాయామ సాధన చేయడం వలన మనం గాలి తీసుకొని గాలి వదులుతున్నాము అని అనుకుంటాము. లేదా ఇంకొంచెం శాస్త్రజ్ఞానం కలిగిన వాళ్ళు ఆమ్లజనిని తీసుకొని కార్బన్ డైఆక్సైడ్ని విడుదల చేస్తున్నాము అంటే మనలో ఉన్న అపాన వాయువుని విడుదల చేస్తున్నాము. ప్రాణవాయువుని తీసుకొని అపాన వాయువుని విడుదల చేయటం వల్ల శరీరం నిత్య నూతనంగా ఆరోగ్యంగా ఉంటుంది. ఇది ప్రాణాయామ సాధనలో సహజంగా యోగులు చెప్పే పద్ధతి. అయితే యోగులు దీన్ని ఒక అద్భుతమైన శాస్త్రంగా రూపొందించారు అని చెప్పాం కదా. ఆ శాస్త్రం ఏమిటంటే బాహ్య రూపాలలో ఉన్నటువంటి భౌతిక శక్తులు, మనకి శబ్దాన్ని మనం చూడలేము, వినగలం మాత్రమే. అదేవిధంగా తేజస్సు, తేజస్సును చూడగలుగుతామే కానీ వినలేము. ఇంద్రియాల వాటితో లయం కాలేము. ఇది భౌతిక ప్రపంచ పంచభూత శక్తులు శక్తులు. ఈ విధంగా వాయువు ఉంది, అది బలంత బలంకరమైనటువంటి వాయువు. అది ప్రయాణాలను సృష్టించగల శక్తి వాయువుకు ఉంటుంది. సముద్రాలను అల్లకల్లోపరిచి తుఫాన్లుగా వచ్చే విపరీతమైన శక్తి ఈ వాయువుకు ఉంది. వాయువును మనం చూడలేము, వినలేము. అది స్పర్శ ద్వారా మాత్రమే మనకు తెలుస్తూ తెలుస్తూ ఉంది. ఈ ఇంద్రియాలన్నీ కూడా భౌతిక శక్తులను తెలుసుకోవడానికి మనం ఉపయోగించాలి. కానీ ప్రపంచంలో సాటి మానవుల యొక్క వినాశానికి లేదా వారి కష్టాలకు, వారి దుఃఖాలకు, బాధలకు మన మానసిక శక్తులను ఉపయోగించకూడదు. అలాంటి పరిస్థితి రావాలంటే యోగశాస్త్రం ఏం చెప్తుంది అంటే, పతంజలి మహర్షి గారు చెప్పే విషయాన్ని వివేకానంద స్వామి వారు స్పష్టంగా వివరిస్తున్నారు. మన యొక్క శ్వాస తీసుకుంటున్నప్పుడు కుడివైపు ఉన్నటువంటి నాడి, ఎడం వైపు ఉన్నటువంటి నాడి, కుడివైపున ఉన్నటువంటి నాడి పింగళ నాడి అనబడుతుంది. ఎడమ వైపు ఉన్నటువంటి నాడిని ఇడానాడి అనబడుతుంది. అంటే పింగళ అంటే సూర్యుడు, ఇడ అంటే చంద్రుడు. ఈ రెండిటికి ప్రతిరూపాలే మన శ్వాసక్రియ. తర్వాత వీటి మధ్యలో ఇంకొకటి ఉంది, సుష్మ నాడి అంటారు. దీనిని జ్ఞాననాడి అని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనం వైష్ణవ భక్తుల యొక్క, వైష్ణవ దేవతల యొక్క స్వరూపాలను చూసినట్లయితే శ్రీ స్వామి వెంకటేశ్వర స్వామి కానీ మహావిష్ణువు కానీ వీళ్ళందరూ కూడా మూడు నామాలు ధరించి ఉంటారు. మరి మనం కలియుగంలో వెంకటేశ్వర స్వామిని దర్శించినప్పుడు ముందుగానే ఆ యొక్క నామాన్ని చూస్తాం. అంటే ఆయన ముఖం మీద ఉన్నటువంటి ఇటువైపు అటువైపు రెండు తెల్లని చారలు, మధ్యలో ఎర్రటి గీత ఒకటి ఉంటుంది. దీనిని మనం అతని యొక్క నామంగా భావించి ఎంతో పూజించి భక్తితో చూసి తరిస్తూ ఉంటాం. ఇందులో ఉన్న రహస్యం ఏమిటంటే దీనినే ప్రాణశక్తి అంటారు. స్వామి చాలా అద్భుతమైనటువంటి ప్రాణశక్తి కలిగినటువంటి సృష్టిని తనలో నింపుకున్నాడు అని తెలియజేయడానికి ఈ యొక్క నామాలు వేసుకొని ఉంటారు. దానిని ఆదర్శంగా తీసుకుని మనుషులు కూడా మూడు నామాలు ధరించి తిరుగుతూ ఉంటారు. అంటే పింగళనాడి సూర్యనాడి, ఇడనాడి చంద్రనాడి, ఈ రెండు నాడుల గుండా ప్రాణశక్తి అంటే పంచభూతాత్మకమైన శక్తి అన్నాం కదా. మనం వాయువుని గురించి ఆలోచిస్తాము, ఆమ్లజని అపాన వాయువు అని. కానీ అలా కాదు, ఇక్కడ ప్రాణశక్తి అని తెలియజేయబడుతుంది. ప్రాణశక్తి ఎలా వస్తుంది? సృష్టిలో ఉన్న యావత్ ప్రాణశక్తి అంతా కూడా పింగళనాడి, ఇడానాడి. అంటే ఈ భౌతిక ప్రపంచం చాలా చిన్నది, కానీ దీన్ని సృష్టించిన వాడు అనంతుడు, అతని యొక్క రూపానికి అంతు లేదు. ఒక పింగళనాడి ఇడానాడి ద్వారా మనం ప్రాణశక్తిని గ్రహించి ఉత్తేజపరిస్తే మూలాధార చక్ర అంటే వెన్నెముకకు చివర అడుగు భాగం ఉండదని మూలాధార చక్ర అంటారు. అక్కడ నిద్రపోతున్నటువంటి నిద్రావస్థలు అంటే మీ జ్ఞానం నిద్రావస్థలో ఉందని కాదు, జ్ఞానము అక్కడ పంచభౌతిక విషయాల మీద మనసు పెట్టిన మనిషికి అది అక్కడ నిద్రావస్థలో ఉంటుంది. భౌతిక ప్రపంచాన్ని వదిలి పంచభూతాత్మకమైన ప్రాణశక్తిని కానీ మనం ఆవాహన చేసి తీసుకుంటున్నట్లయితే అప్పుడు సుష్ మూలాధార చక్ర దగ్గర యొక్క నిద్రిస్తున్నటువంటి మహాకాలసర్పం లాంటి ఈ ప్రాణశక్తి మేల్కొని మధ్యలో వెన్నెముకకు మధ్యలో ఒక నాడి పోతుంది. దానిని సుష్మ నాడి అంటారు. సుష్మ అంటే జ్ఞానం. ఆ నాడిలో ప్రవేశించిందంటే ప్రాణశక్తి మానవులు ఆధ్యాత్మిక జ్ఞానం అంటే ఏమిటో అర్థమవుతూ రా వస్తుంది. మానవుల యొక్క ముఖ్య ఆలోచన విధానాన్ని ఏర్పరచుకోవాలి. ఈ యోగులు ఈ స్థితిని పొంది ఉంటారు కాబట్టి వారికి నూతన విషయాలు తెలుస్తూ ఉంటాయి, నూతన ఆవిష్కరణలు చేస్తూ ఉంటారు. జ్ఞానం గురించి సత్యనిష్ఠుడు తెలియజేసి తర్వాత మనం ఆ యొక్క స్థలం చేరుకున్నాక మహాభారతం చూశాక మరలా చెప్పుకుందామని చెప్పి ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.